Chaitanya Education Institution, Allipudi Road, Kakarapalli, Kotananduru. Correspondent Shri Gollu Srinivasarao గారి ఆధ్వర్యంలో మన కోటనందూరులో ఎంతో అనుభవంతో కూడిన అత్యున్నతమైన విద్యను బోధించే ఉపాధ్యాయులచే నూతన విద్యా విధానం, లీడ్ ఇంటర్నేషనల్ సిలబస్తో మీ ముందుకు తీసుకువస్తున్న విద్యా సంస్థ చైతన్య ఇంగ్లీష్ మీడియం స్కూల్. మా సంస్థ యందు లీడ్ గ్రూప్ ఆఫ్ ఫౌండేషన్ ద్వారా ఒలింపియాడ్స్, ఐఐటి, జేఈఈ, నీట్ వంటి వాటిపై ప్రత్యేక తరగతులు నిర్వహించబడును. అదేవిధంగా నవోదయ, సైనిక్ స్కూల్, రెసిడెన్షియల్ వంటి పోటీ పరీక్షలపై ప్రత్యేకమైన శ్రద్ధ మరియు spoken English, computer science lab యందు ప్రత్యేకమైన శిక్షణ ఇవ్వబడును. కావున పరిసర ప్రాంత ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాల్సిందిగా మా విన్నపం. దూర ప్రాంత విద్యార్థులకు బస్ సౌకర్యం కలదు మరియు అడ్మిషన్లు జరుగుచున్నవి. ఇట్లు చైతన్య ఇంగ్లీష్ మీడియం ప్రిన్సిపల్ వి నాగేశ్వరరావు గారు. మరిన్ని వివరాలకు సంప్రదించగలరు 9441479447 మరియు 9398026554. చైతన్య education institution. అదేవిధంగా మన సంస్థ యందు చైతన్య జూనియర్ కాలేజ్ జనరల్ మరియు వొకేషనల్ కోర్సెస్ కలవు. MBiPC, MPC, BiPC, MEC, HEC, CEC, veterinary, agriculture, MPHW, MLT కోర్సులు కలవు. అడ్మిషన్లు జరుగుచున్నవి. దూర ప్రాంత విద్యార్థులకు బస్ సౌకర్యం కలదు. సంప్రదించండి ప్రిన్సిపల్ ఏ లవకుశల గారు. మరిన్ని వివరాలకు సంప్రదించగలరు 9000588442 మరియు 9182459494. పరిసర ప్రాంత ప్రజలకు మీ పిల్లలను దూర ప్రాంతాలకు పంపించకుండా మా సంస్థలో శ్రీ చైతన్య డిగ్రీ కాలేజ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అడ్మిషన్లు జరుగుచున్నవి. దూర ప్రాంత విద్యార్థులకు బస్ సౌకర్యం కలదు.